Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ 2024 మార్చి 10వ తేదీ ఆదివారం రోజున మేషరాశి జాతకులకు రేపటి ఫలితాలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి, అలాగే ఈ రాశి వారు ఎటువంటి పరిహారం పాటించాలి అనే పూర్తి వివరాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు అర్థం అవుతాయి. ఇక రేపటి రోజున మేషరాశి ఫలితాలు చూసినట్లయితే మేషరాశి రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశి అధిపతి కుజ భగవానుడు. ఇక ఈ రాశి ఫలితాలు చూసినట్లయితే రేపటి రోజున ఈ రాశి వారు వాహనాలు నడిపేటప్పుడు మరియు ప్రయాణం విషయంలో కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. అదేవిధంగా ఎడ్యుకేషన్ విషయంలో సడన్గా ఖర్చులు అనేవి పెరగడం, అలాగే ఎడ్యుకేషన్ పరంగా కొంచెం మీరు డిప్రెషన్కి గురి అవ్వడం వంటివి జరిగే సూచనలు ఉన్నాయి. అలాగే మీరు అనుకున్న కాలేజీలో సీటు రాకపోవడం లాంటివి జరిగే అవకాశం ఉంటుంది. ఇక ఎవరైతే విద్యార్థులు చదువుల కోసం విదేశాలలో ప్రయత్నం చేస్తూ ఉన్న వారికి వారి ప్రయత్నాలు కొంచెం డిలే అవ్వడానికి అవకాశాలు కనబడుతూ ఉన్నాయి. రేపటి రోజున ఈ రాశి వారు దూర ప్రాంత విద్యలు కానీ అలాగే విదేశాలలో విద్య కావచ్చు. అదేవిధంగా మీ పేరెంట్స్ తల్లిదండ్రుల ఆరోగ్యం విషయంలో కొంచెం వరి అనేది ఉంటుంది. తప్పితే పెద్దగా అనారోగ్య సమస్యలు ఏమీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టవు. కాబట్టి మీ పేరెంట్స్ ఆరోగ్యం విషయంలో ఏమైనా అనారోగ్య సమస్యలు ఉంటే గనుక నెగ్లెక్ట్ చేయకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఇలాంటి విషయాలలో కొంచెం ఫోకస్ చేస్తే సరిపోతుంది. ఇక రేపటి రోజున ఈ రాశి వారికి శుక్రుని యొక్క దృష్టి ఉండటం వలన సమయానికి డబ్బు అనేది మీ చేతికి అందుతుంది. అలాగే ఉద్యోగస్తులకు ప్రమోషన్లు మరియు శాలరీలు కూడా పెరిగేటటువంటి అవకాశం ఉంది. ఇక రేపటి రోజున ఈ రాశి వ్యాపారస్తులకు మీరు అనుకున్న విధంగా పనులు అనేవి సాగుతాయి. అలాగే పెండింగ్ పడినటువంటి పనులను కూడా మీరు పూర్తి చేస్తారు. మీరు ఊహించినటువంటి లాభాలు కనబడుతూ ఉన్నాయి. కాకపోతే రేపటి నుంచి మీరు డబ్బులను బాగా పొదుపు చేయాలి. రేపటి రోజున ఈ రాశి వారికి ప్రేమ జీవితం కొంతవరకు వివాదాలకు గురి అవుతుంది. మీ యొక్క వ్యక్తిత్వం పరంగా ఎక్కువ మందిని కలుసుకోవడం, మీ కొరకు మీరు సమయాన్ని పొందలేకపోవడం వలన మీరు నిరాశకు గురవుతారు. కానీ ఈరోజు మీ కొరకు మీకు కావలసినంత సమయం అనేది దొరుకుతుంది. ఇక రేపు మీ జీవిత భాగస్వామి వలన మీకు ఇబ్బంది పడతారు. ఇక ఈ రాశివారు మీకు ఉండే సమస్యలు తొలగిపోయి అనుకూల శుభ ఫలితాలు పొందడం కోసం శివాలయాన్ని దర్శించుకోవడం ద్వారా విశేష శుభ ఫలితాలు కలుగుతాయి.
ఇక రేపటి రోజున మిగతా రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, ఫుల్ డీటెయిల్స్ తెలుస్తాయి. వృషభ రాశి. వృషభ రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉత్తమ కాలం నడుస్తోంది. విజయ అవకాశాలు పెరుగుతాయి. వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో అభివృద్ధి సూచితం. నూతన కార్యాలను ఆరంభించండి. ఆర్థిక అభివృద్ధి ఉంది. రుణ సమస్యల నుండి బయటపడతారు. అధికారుల వల్ల మేలు చేకూరుతుంది. కలహాలకు దూరంగా ఉండాలి. శివపూజ మనశ్శాంతినిస్తుంది. మిథున రాశి. మిథున రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉద్యోగంలో మంచి ఫలితం సాధిస్తారు. పెద్దల మన్ననలు పొందుతారు. వ్యాపార లాభం ఉంది. క్రమంగా పైకి వస్తారు. తగినంత మానవ ప్రయత్నం చేయండి. ఇష్టకార్యాలు పూర్తి అవుతాయి. ఆర్థిక స్థితి మెరుగవుతుంది. ఉత్తమ ఫలితాలు సాధించే కాలం ఇది. ధనధాన్య లాభాలు ఉంటాయి. న్యాయపరంగా మంచి జరుగుతుంది. పదవీ లాభం ఉంది. కుజశ్లోకం చదివితే మేలు. కర్కటక రాశి. కర్కటక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే మనోబలంతో విజయం సాధిస్తారు. గౌరవం పెరుగుతుంది. ఆశించిన ఫలితం వెంటనే వస్తుంది. ఉద్యోగంలో కలిసి వస్తుంది. లక్ష్మీ కటాక్షం ఉంది. మిత్రుల ద్వారా కార్యసిద్ధి లభిస్తుంది. ఆశయం ఫలిస్తుంది. మంచి భవిష్యత్తు ఉంటుంది. ఆటంకాలను అధిగమించడంపై దృష్టి పెట్టాలి. మనశ్శాంతి అవసరం. విష్ణు సహస్రనామాన్ని చదవండి. కార్యసిద్ధి ఉంటుంది. సింహరాశి. సింహరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే లాభదాయకమైన కాలం. వ్యాపారంలో మంచి ఫలితాలు ఉన్నాయి. ఉద్యోగంలో శ్రమ పెరుగుతుంది. అధికారులతో ప్రసన్నంగా మాట్లాడాలి. తెలివిగా ఆటంకాలను అధిగమిస్తారు. కోరుకున్నది సిద్ధించే అవకాశం ఉంది. తెలియని వ్యక్తులతో జాగ్రత్త. ఆర్థికంగా అనుకూల సమయం. లక్ష్మీ ఆరాధన శ్రేయస్సునిస్తుంది. కన్యరాశి. కన్యరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అభీష్ట సిద్ధి ఉంటుంది. అదృష్ట ఫలాలు అందుతాయి. ముఖ్య కార్యాలలో విజయం సాధిస్తారు. అంతా అనుకున్నట్టే జరుగుతుంది. ఉద్యోగంలో కీర్తి లభిస్తుంది. వ్యాపారంలో అనుకూల ఫలితం పొందుతారు. ఎదురు చూస్తూ ఉన్న పని పూర్తవుతుంది. ధర్మ మార్గంలో పైకి వస్తారు. ధనలాభం ఉంటుంది. ఇష్టదైవ స్మరణ మంచిది. తులారాశి. తులారాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ముఖ్య కార్యాలలో విజయం లభిస్తుంది. ఆటంకాలు తొలగుతాయి. ఏకాగ్రతతో పనిచేసి నూతన విషయాలను ఆవిష్కరిస్తారు. వ్యాపారంలో విశేషమైన ప్రతిభను కనబరుస్తారు. ఉద్యోగంలో ఒత్తిడి పెరుగుతుంది. మిత్రుల సాయంతో సమస్యలు తొలగిపోతాయి. కొన్ని మంచి పనులు చేపడతారు. ముందు వెనక ఆలోచించి నిర్ణయం తీసుకోండి. సూర్యస్తుతి ఉత్తమం. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే శ్రమ అవసరం. ఓర్పుతో ప్రయత్నించాలి. లక్ష్యంపై దృష్టి పెట్టి ధైర్యంగా పనులను పూర్తి చేయండి. పరిస్థితులకు తగ్గట్టుగా కార్యాచరణ ఉండాలి. శత్రుదోషం ఉంది. చాలా వరకు మౌనం కాపాడుతుంది. ఒక పని పూర్తి చేయగలుగుతారు. ఉద్యోగ వ్యాపారాలలో జాగ్రత్త అవసరం. అధిక వ్యయం సూచితం. లక్ష్మీ స్మరణ మంచిది.
ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే కార్యసిద్ధి ఉంది. అపార్థాలకు తావు లేకుండా పనిచేయండి. వ్యాపారంలో సమస్య ఉంటుంది. అన్ని పనులు దగ్గరుండి చూసుకోవాలి. ధనలాభం ఉంది. వివాదాలకు దూరంగా ఉండండి. ఒక శుభ ఫలితం దక్కుతుంది. చంచలత్వంతో కష్టాలు పెరుగుతాయి. కుటుంబ సభ్యుల సూచనలు పనిచేస్తాయి. ఇష్టదేవత ధ్యానం మంచిది. మకర రాశి. మకర రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే మంచి విజయం ఉంది. జీవితం సంతోషదాయకంగా మారుతుంది. వ్యాపారంలో లాభాలు ఉంటాయి. భూ, గృహ, వస్తు, వస్త్ర లాభాలు ఉన్నాయి. సంఘంలో కీర్తి లభిస్తుంది. చంచలత్వంతో కొన్ని సమస్యలు ఎదురవుతాయి. ఒక శుభవార్తను వింటారు. ఆరోగ్యం బాగుంటుంది. గురు శ్లోకం చదివితే మేలు చేకూరుతుంది. కుంభరాశి. కుంభరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉద్యోగంలో క్రమంగా అభివృద్ధిని పొందుతారు. మనస్సులోని కోరికలకు కార్యరూపాన్ని ఇస్తారు. 10 మందిలో గుర్తింపు సాధిస్తారు. గతంలో ఆగిన పనులు కొన్ని ఇప్పుడు పూర్తి అవుతాయి. ధనలాభం సూచితం. మొహమాటం పనికిరాదు. తెలియని ఆటంకాలు ఉన్నాయి. ఖర్చు పెరగకుండా చూసుకోవాలి. వ్యాపారపరంగా కొన్ని సమస్యలు వస్తాయి. ఇష్టదేవత ఆరాధన శక్తినిస్తుంది. మీనరాశి. మీనరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అద్భుతమైన కార్యసిద్ధి ఉంది. కోరికలు ఒక్కొక్కటిగా నెరవేరుతాయి. ఉద్యోగ వ్యాపారాల్లో ఓర్పుతో, ఏకాగ్రతతో వ్యవహరించాలి. అధికారులతో సఖ్యత అవసరం. ఆపదల నుండి బయటపడతారు. ఆర్థిక స్థితి శుభప్రదం. నూతన కార్యాలు లాభాన్నిస్తాయి. కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు. ఇంట్లో శుభాలు జరుగుతాయి. ఇష్టదేవతా స్మరణ మంచిది. ఇక ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.